అలానే అందరికీ నమస్కారం అండి.
800,
ఇప్పుడైతే మీకు చూపించేటువంటి మనకి ఎద్దులకైతే కొత్త సరుకుగా తీసుకొచ్చినటువంటి పెద్ద ఆయన అయితే వేసుకురావడం జరిగింది.
3000
ఆయన స్వయాన ఆయన మగ్గంతో వేసినటువంటి సరుకు చేత్తోనే వేస్తారే?
చేతోడి.
చేత్తోనే వేస్తారు. మామూలు వేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుందో సమయం?
ఇదే ఇది 3 రోజులు తయారు పడుతుంది.
అవు, 3 రోజుల దాకా పడుతుంది ఒక్కోటి కూడా. ఇవి కూడా ఎన్ని రకాలు వేసుకొచ్చినారు మీరు?
అవి ఇవే ఒకటి, ఇవి కూడా 2 రకాలు.
ఇవి
ఇదో జత, ఇదొక రకం.
ఏడుంది? ఇవి అదో రకమా? ఓకే. ఇవి జత ఏం చెప్తాం?
అది 3000,
3000 జత 3000. ఇవి 5 పట్టుకొని ఇవి దానికి దీనికి చూస్తే వెయిట్ కూడా బరువు ఎక్కువ ఉంది.
ఇది 5000.
ఇది కూడా,
బరువు ఎక్కువ, అది ఎక్కువ పెట్టినాం మరి,
ఇది కొంచెం ఇది కూడా బరువు ఎక్కువ.
డిజైన్ ఎక్కువ.
డిజైన్ కూడా చూస్తే తలతల మెరుస్తుంది. ఇవి మొత్తం కూడా మీరు వేసేటువంటి తోలుతోనే మొత్తం మీరే.
అంతా నేనే మొత్తం మొత్తం.
ఎక్కడండి మీ ఊరు?
మాది కర్నూలు పక్కల కొంగనపాడు.
ఎక్కడ పూర్తి చెప్పండి డీటెయిల్స్.
కొంగనపాడు.
కొంగనపాడు. ఓకే. మీ అక్కడ రావాలంటే ఎక్కడ రావాలండి? అక్కడ ఎట్లా రావాలి మీ దగ్గరికి?
మీరు రావాలనుకుంటే డోన్ రోడ్డుకు డోన్ రోడ్డు మాది. ఉలిందకొండలు దిగి మా ఊరికి రావాలి.
నీ గుద్దగా పడుతుంది వెనక కెమెరా, నా పక్కన నిలబడు. ఇటురా ఇటురా, ఆడబెట్టాను కెమెరా. ఇటురా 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 ఇటురా. చెప్పండి.
డోన్ రోడ్డు ఉంది అనమాట. డోన్ రోడ్డుకి ఇది మధ్యాహ్నం ఉలిందకొండ వస్తుంది. ఉలిందకొండలు దిగి మళ్ళీ మా ఊరికి కొంగనపాడు పోవాలి.
ఓకే. ఇప్పుడు మార్కెట్కి రావడము ఇంటికి రేట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా? మీ దగ్గర రావడం కానీ లేకుంటే మేము తెప్పించుకోవడం కానీ ఆర్డర్ ఇచ్చి ధరలో ఏమైనా తేడా?
అట్లానా ధరల దాని మామూలుగా మా హోల్సేల్ రేట్ అయితే మామూలుగా రేట్ ఉంటుంది. ఇది ఎక్కువ కొంతమంది బాగా పని బాగుండాలనుకుంటే ఇట్లా చేస్తాం అనమాట.
మీరు సపరేట్ కూడా వర్క్ కోసం చేస్తారు. వీటితో పాటు ఇంకా కొరడాలు ఏమైనా తెచ్చారా? చిలకలు ఇవేనా?
చాలా చాలా అవి చాలా కాలం అయితే తెచ్చిన.
చిలకలు ఇవి ఏం చెప్తారు? ఒకటి
అది 1000 రూపాయలు.
1000 రూపాయలు ఒకటి. మీరు చెప్పిన ధరలన్నీ ఫిక్స్ మాట్లాడుకోవచ్చా?
1000 రూపాయలు చెప్తాం. ఒక మేము మామూలుగా 800 లెక్క అమ్మినాను ఇప్పుడు మూడు.
అటు ఇటు అనుకూలంగా ఇస్తారు. అవునవును. మొత్తం కూడా మీ నెంబర్ చెప్పండి.
నా నంబరా? ఫోన్ నంబరా?
చెప్పండి చెప్పండి నెంబర్. నేను నోటర్ లేదా?
ఇక్కడ నంబర్ వస్తా.
ఇదే వీరి నెంబర్ వచ్చేసి 9177266384. పెద్ద మనిషి నెంబరు 9177266384. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా పెద్ద మనిషి మీరు నేరుగా ఆయన స్వగృహానికి వెళ్ళి కానీ నేరు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోండి. Thank you.